హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను దివాళీ ముందు వరకు కూడా మనం ఒక టూ త్రీ మంత్స్ చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో అసలు బంగారం మరియు వెండి ధరలు అనేవి బాబ్రే చాలా దారుణంగా పెరిగిపోయాయి కదా బంగారం కంటే వెండి అనేది ఇంకా ఎక్కువ భారీగా పెరిగిపోయింది అయితే దివాళీ నుంచి మనం చూసినట్టయితే పర్వాలేదు పెరగడం కంటే తగ్గడం అనేది మనం ఎక్కువ చూస్తూ ఉన్నాం కదా అయితే ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా మరలా ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట అదేమంటే ఈ రోజు కూడా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండి ధరలు అనేవి తగ్గాయి ఫ్రెండ్స్ అంటే బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి కానీ వెండి ధరలు అనేవి భారీగా తగ్గిపోయాయి అయితే ఎంతవరకు తగ్గే ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ మీకు గనకి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టు అయితే లాస్ట్ flow. తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ కోసం ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పుకుంటే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేసేయండి ఓకేనా ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గే ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా చూసేద్దాం whoop ఫ్రెండ్స్ ఈ రెండు రాష్ట్రాల్లో మనం చూసినట్టయితే ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది అలానే మనం చూసినట్టయితే ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై వేల రెండు వందల రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదకొండు వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా తగ్గుదలైతే కనిపిస్తుంది అంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ పైన నిన్నటికి ఈరోజుకి మనకి ఇరవై ఐదు రూపాయలు అయితే తగ్గింది ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఒక లక్ష ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట ఒక లక్ష ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఉంది ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధరకి నిన్నటికి ఈరోజుకి మనకి ఇరవై ఎనిమిది రూపాయలు అయితే తగ్గిందనమాట ఓవరాల్గా ఈరోజు బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి ఇంకా బంగారం ధరలు ఎంతవరకు తగ్గాయి తెలుసుకున్నాం కదా ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం ఫ్రెండ్స్ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష యాభై రెండు వేల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈరోజుకి బంగారం ధరలు అనేవి తగ్గితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పోటా పోటీన తగ్గిపోయాయి ఫ్రెండ్స్ సో చూశారు కదా ఏదేమైనా ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు అనమాట సో ఇవి రోజుటి బంగారం మరియు వెండి ధరలు మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ వీకెండ్